మార్నింగ్ ఆ
ఏ టైం వరకు వండుకున్నా అంకుల్?
11:30 వరకు పడుకున్నాడు.
ఏ Babbu
రోజు డాడీ అన్నం కూడా చూడలే.
రే ఏమైందిరా, ఏమైంది?
ఏం కాలేదు,
మరి ఈడొచ్చి ఎందుకు కూర్చున్నావు?
మాట్లాడరు.
ఏమైందిరా?
నెక్స్ట్ డే ఇక్కడ గొంతుకు కూడా పైప్ వేసిర్రు, ఇది కట్ చేసి, అది ఆక్సిజన్ కోసమని చెప్పారనమాట.
వెంటిలేషన్.
అది వాళ్ళు ఇచ్చిన ప్యాకేజ్ కాకుండా ఎక్స్ట్రా అని చెప్పారు అనమాట. అది కూడా చేశారు. అది తీసే వరకు మాట అయితే మాట్లాడలేదని చెప్పారు. 21 మొత్తం ఆయనకి మెలకువ రాలే. 22న బబ్బుని పిలిచి మాట్లాడిపించాము. మార్నింగ్ ఖాళీ కళ్ళు ఇట్లా గుడ్లు కదుపుతున్నాడు అంతే, తెరవలేకపోతున్నాడు. మధ్యాహ్నంకి తెరిచిండు, కాలు చేయి ఆడిస్తున్నాడు. నేను వెళ్ళాను. వెళ్ళి పొద్దున్న నీ కొడుకు అంత పిలిచిండు కదా, అంత టెన్షన్ పడ, ఆయన కనీసం ఆడు వచ్చినప్పుడు ఒక కన్నైనా తెరిచి చూడలేవని అనగానే
మళ్ళీ ఏమైంది, ఒకసారి పల్స్ రేట్, హార్ట్ బీట్ అన్నీ ఒకసారి అయిపోయినాయి. నేను ఒకసారి గట్టిగా పిలంగానే వాళ్ళందరూ వచ్చి చెక్ చేసిన నా కళ్ళ ముంగటే ఇక్కడ గట్టి గట్టి గుద్దినారు. మళ్ళీ సిపిఆర్ చేసినారు.
అంటే అప్పటికి హార్ట్ అయిపోయిందని చెప్పినారు
హార్ట్ ఆగిపోయింది.
సిపిఆర్ చేసి వెంటిలేషన్ మీద పెట్టారు.
నీ ముందే.
నా ముంగట హార్ట్ ఆగిపోయింది.
అంటే అంకుల్ మాతో కూడా చాలా మాట్లాడను అంటే మాతో కూడా చాలా ప్రేమగా ఉండే అంకుల్. మేము కూడా లాస్ట్ చూడలేదన్న బాధ మాకుంది కనుక్కొని వేరే సిచ్యువేషన్. ఆ Babbu వాళ్ళ డాడీ అట్లా
అంటే మీరు కూడా ఒక 5 minutes
కూర్చోను నార్మల్. అంటే ఏం లేదు, అంటే ఇప్పుడు మనకు నార్మల్గా బయట ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇన్సిడెంట్ అవుతున్న అయింది అని అనుకుంటున్నారు. సో మనం ఏంటంటే పిన్ టు పిన్ ఇది ఒక్క వీడియో, మళ్ళీ మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాం. సో ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి కూడా అసలు ఏమైంది ఎట్లయింది అనేది మీరు పిన్ టు పిన్ చెప్తే, లైక్ ఎట్లయింది అంకుల్కి, ఎట్లా ఏ టైంకి ఏమైంది అనేది చెప్తే అది మనం ఇంకా క్లోజ్ చేసేసాం ఇది. అంటే వేరే వాళ్ళు ఒకళ్ళు అది అనుకోవడం ఇది అనుకోవడం ఎందుకు. సో నువ్వు ఒకసారి మాట్లాడరా, మాట్లాడు.
నిన్న అంకుల్కి అలా జరిగినాక అంత క్లియర్గా చెప్పినా కూడా కొంతమంది ఎలా పోర్ట్రేట్ చేస్తున్నారు.
అదే ఆంటీ, అంటే
అంటే స్టార్ట్ డీటెయిల్గా తెలుసుకుందామని ఏమైంది అసలు.
ఇప్పుడు వాళ్ళకి మీరు అది కొంచెం సేపు మాట్లాడినారు అంతే. ఇప్పుడు ఏంటంటే మనం డీటెయిల్గా చూపించేసాం అనుకో, మనం నెక్స్ట్ ఇంకా దీని మీద అసలు ఇంకా వద్దు ఇంకా మనకి ఏది. సో మీరు కూడా అన్నారు అరే ఇట్లా మన వీడియో పెట్టినాక కూడా ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అంటే వాళ్ళు మనకి పడనోళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే మీరు మనం డీటెయిల్గా ఒకసారి చెప్పినాం అనుకోండి, మనకి విత్ ప్రూఫ్స్ ఏమున్నా అని కూడా మాట్లాడుకుంటే అయిపోతుంది. అట్లా మీరు కూడా కొంచెం ఒక 5 minutes time ఇస్తే, మస్తు రోజులైంది మనం వీడియో కూడా పెట్టాక. సో అట్లా ఇప్పుడు ఏమైంది అంకుల్కి ఎట్లా ఆ రోజు నువ్వు లేకుండా ఇంట్లో
ఏమైందంటే ఇప్పుడు ఏదైతే నేను లేకుండా అన్న, ఇగో ఏదైతే ఈ రూమర్స్ వచ్చినాయో ఆయనకు తెలుసు వీని పైన ఏం కాదని చెప్పి, మా డాడీకి తెలుసు, అంత నాలెడ్జ్ ఉంది. ఏమంటారు, కాకపోతే ఈ బయట మా డాడీని ఆల్మోస్ట్ అందరు అడుగుతున్నారు. I mean మా డాడీని కూడా అడిగినారు. సో అది ఒక దిమాగ్లో అయితే ఒక ఏదైతే ఉందో అది ఒక టెన్షన్ పెట్టేసుకుని ఇంకా బీపీ హై అయిపోయింది.
అది నైట్ ఎవరు వచ్చినారు అని చెప్పినారు కదా,
ఎవరో ముగ్గురు వచ్చిరమ్మా 18th రోజున.
వచ్చి Babbu కోసం అడిగినారు.
అప్పుడు ఆయన ఇంకా వాళ్ళు ఎవరు అన్నది అంటే సివిల్లో వచ్చిర్రు
ఏమని అడిగిన వాళ్ళు ఎవరు అంటే వచ్చినారు,
సివిల్లో వచ్చినారు.
మరి.
ఏమనంటే ఎంక్వైరీ కోసం అని అన్నారు.
ఎంక్వైరీ అంటే ఏదైనా అఫీషియల్స్ ఉండొచ్చు వాళ్ళు ఎవరు.
అప్పుడే ఆయన ఆటోకి వెళ్ళి వచ్చిండు.
అప్పుడే మా డాడీ
ఇంకా ఆయనకి ఏం మేము పూర్తిగా, ఎందుకంటే కొన్ని విషయాలు ఆయన తొందరగా టెన్షన్ పడతాడు, మేమేం చెప్పలేదు. ఆయన ఈ వీడియోలే చూసి బయట వీళ్ళు వాళ్ళు మాట్లాడినవి అవి వింటున్నాడు, బాధపడుతున్నాడు. డైలీ తాగే అలవాటు అయితే ఉంది, దానివల్ల అయితే బ్రెయిన్ స్ట్రోక్ అయితే రాదు కదా. 18th రోజు మాకు
ఇక ఏంటంటే అందరూ అంటే
నాకు తెలిసినంత వరకు మధ్యాహ్నమే Babbu కోసం ఎక్కడికి వచ్చిన అన్న వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా బబ్బునే అడుగుతున్నారు, Babbu కోసం ఎంక్వైరీ చేస్తున్నారు అన్నట్టు తెలిసింది. మధ్యాహ్నం ఈ పిల్లని ఇంట్లో ఉన్నోడిని కూడా అసలు ఏంటంటే సిచ్యువేషన్ ఎడదాకా పోతుంది అన్నది మాకు తెలియదు క్లారిటీగా. వీడి కోసం నేను కూడా టెన్షన్ పడ్డా. ఏం చేసాము, నేను ఇంట్లో ఉంచలే బబ్బుని, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి పంపించేసినాం ఆ రోజు మధ్యాహ్నమే. ఇలాగా వీడి కోసం అయితే అడుగుతున్నారు వచ్చాను అన్నప్పుడు ఆ రోజు సాయంత్రం 7 అవుతుంది అట్లా, ఆ టైంలో వచ్చారు, 7, 7:30 మధ్యలో. ఇంకా అప్పుడు ఇల్లాడ ఆటోకి వెళ్ళి రాలే. నేను వాష్రూమ్లో ఉన్నాను. ఫస్ట్ మా అల్లుని అడుగుతున్నారు, నేను ధన్మాని వచ్చేసిన. ఎందుకు Babbu కోసం అడుగుతున్నారంటే ఎంక్వైరీ అని అన్నారు.
అంటే ఎవరు వచ్చారు మళ్ళీ నీకేం చెప్పి డోర్ కొట్టారు నార్మల్గా?
ముగ్గురు వచ్చినారు. ఫస్ట్ డోర్ ఓపెన్ చేసిన, మీ తమ్ముడు ఎక్కడ అంటే వీడియోస్కి పోయిండని చెప్పిన.
అంటే నువ్వు అడగలే మీరు ఎవరు ఏంది ఎందుకు అడుగుతారు?
వాళ్ళు ఏం చెప్పట్లే, మేము అది అని ఏం చెప్తలేరు. అడుగుతున్నారు ఎందుకు అనగానే మమ్మీ వచ్చింది అప్పుడే వచ్చి అడుగుతుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుపోయినారు బబ్బుది.
అంటే మీరు ఒక్క మాట అడగలే అసలు మీరు ఎవరు?
నేను అడిగినా Babbu కోసం ఎందుకు అడుగుతున్నారంటే ఎంక్వైరీగా అన్నారు, అంతేగాని మీరెవరు ఎవరు అనలే.
అడిగింది మమ్మీ అడిగింది.
Babbu కోసం ఎందుకు అడుగుతున్నారంటే
కొంచెం ఎమోషనల్గా కొంచెం గట్టిగా ఉండాలా Babbu ఇప్పుడు, ఎందుకంటే
అంటే ఏం లేదన్న లాస్ట్ కూడా చూడలేదన్న బాగా.
రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి Babbu మీద. ఇప్పుడు
ఆడు చనిపోయి ఆఖరి వరకు ఆడికి ఏమవుతుందని టెన్షన్తోనే చచ్చిపోయాడు.
ఓ 10 మంది 10 మాటలు చెప్పినారు, ఎంతో ఖరాబ్ కూడా చేసారు మాకు పడనోళ్ళు. సో విత్ ప్రూఫ్స్ పేపర్ల మీద ఉండి మాట్లాడుతున్నాము.
ప్రూఫ్ కూడా ఉన్నాయి మొత్తము,
18th రోజు అంకుల్కి రాత్రి టెన్షన్స్ బాగా పెట్టేసినారు. మీరు ఇప్పుడు కూడా నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మా బాధ్యత ఏంటంటే మా సబ్స్క్రైబర్స్ మమ్మల్ని ఎవరు లవ్ చేస్తారో.
కాల్ రికార్డ్ ఉంది కదా.
సో సిచ్యువేషన్ ఎట్లా చేసారు అంటే లాస్ట్కి మేము కళ్ళతో కూడా ఆయన చూడలేని సిచ్యువేషన్ అన్నకి తీసుకొచ్చిర్రు. ఇప్పుడు అయినా కూడా ఎంత బాధపడ్డాడు మా కళ్ళతో చూసినాము. మీరు ఎన్నైనా మాట్లాడుకోండి మా సబ్స్క్రైబర్స్కి.
ఇక నెక్స్ట్ డే 11:50కి అట్లా తీసారనమాట. అంటే ఆల్రెడీ డాక్టర్ ముందు రోజే చెప్పేశారు. వేరే డాక్టర్లు ఏమన్నారంటే 48 అవర్స్ చూడాలి, ఆయన బాడీ సపోర్ట్ చేస్తుందా లేదా, 24 అవర్స్ అయినా చూడాలని అన్నారు. ఏదో మా ఆసుకోల్ది, ఎందుకంటే గుండె కొట్టుకుంటుంది ఆ వెంటిలేషన్ పెట్టినాక, ఇవేవి చేతుల్లో అట్లా ఏ మూమెంట్ లేకపోయినా మేము మార్నింగ్ వరకు వెయిట్ చేస్తామని చెప్పాం.
మార్నింగ్ అది తీసే ముందు కూడా డాక్టర్ ఇప్పటి వరకు అయితే బాడీ ఏం సపోర్ట్ లేదమ్మా, ఒక చిన్న బ్లడ్ టెస్ట్ చేసి అది వెంటిలేషన్ తీసేస్తారు, బాడీ సపోర్ట్ చేస్తే ట్రీట్మెంట్ అవుతుంది, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అప్ చెప్పేస్తామని చెప్పారు.
కానీ 5 మినిట్స్లోనే.
కానీ తీసిన ఒక 5-10 మినిట్స్లోనే పోయింది ప్రాణం.
అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి.
ఇప్పుడు మేము ఉన్న సబ్స్క్రైబర్స్కి అయితే ఆన్ పేపర్ మీద చూపించినాం. మేమైతే హాస్పిటల్లో ఏం చేసింది అది ఇది కూడా తప్ప అంటే మేము ఏం చేయలేము.
వెళ్ళి ఎంక్వైరీ చేసుకోమనండి,
సో ఆ ఎంక్వైరీ కదండి, మనం ఇప్పుడు చూపించినాము. ఇక్కడ ఆ కాపీస్ కూడా ఉంటాయి. మీరు ఎవరైతే ఏ ఛానల్ అయితే లేదు ముందుకేం ప్రాబ్లంలు ఉన్నాయి వాళ్ళకైనా మా మీద ఈ సిచ్యువేషన్కి ఫేవర్ చేసి చూపిస్తున్నారు అని అనుకుంటున్న ఛానళ్ళు ప్రతి ఒక్కళ్ళు మేము గాంధీ చూపించినాము, సిటీ న్యూరో చూపించినాము, విజయ చూపించినాము.
ముందు అస్సలే ముందు ఏనాడు ఆయన హాస్పిటల్ అడ్మిట్ అవ్వలే.
మీరు ఓన్లీ అక్కడ కూడా ఉంటాయి రికార్డ్స్, చూసుకోండి. 18th రోజు రాత్రి ఏదైతే అయింది సిచ్యువేషన్ దానివల్ల ప్రాబ్లం అయ్యి అంకుల్కి స్టేజ్ వచ్చింది. అది మేము చెప్పడం కాదు, ఆన్ పేపర్ చూపిస్తున్నాము. ఈ స్టేజ్ లో Babbu కోసం నించొని Babbu కానీ అన్నకు కానీ సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి కూడా మేము వాళ్ళకి చూపిస్తున్నాం నిజాలు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తప్పు కావద్దు. సో కొంతమంది ఉన్నారు ఇది ముందుకైనా అడ్మిట్ ఉండు, ఈ సిచ్యువేషన్ ని ఫేవర్ చేసుకొని చేసిన చాలా మాట్లాడారు. సో వాళ్ళకు కూడా చెప్తున్నాము, మేము చూపిస్తున్నాము. మీరు నోటితో వచ్చిన నోటికి వచ్చింది మాట్లాడడం కాదు, చూపించాలి. ఒక మనిషి వేయండి ఇంట్లో, ఒక మనిషి పోయిన దాని గురించి మీరు తప్పుగా మాట్లాడినారు, అది ఎప్పటికీ మీకు కూడా మంచిది కాదు అది. సో మా సబ్స్క్రైబర్స్కి ఏం చూపించాలనేది చూపించినాము, ఇక మిగతాది మీ ఇష్టం.
ఇప్పటిదాకా ఒక్కసారి కూడా పోలే అన్నాను హాస్పిటల్కి.
సో ఇప్పుడు
మా మమ్మీ అయినా వెళ్ళింది కానీ మా
దానికి 1 వీక్ 2 వీక్స్ బిఫోరే మీరు వీడియో చేసారు కదా.
చేసినామన్న అన్న, ఇది ఎట్లా అంటే వాళ్ళు రాంగ్గా పోర్ట్రే చేస్తున్నారు అన్న, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు అన్న ఒక మనిషి పోయిన తర్వాత వాళ్ళు
అదే లాస్ట్ వీడియో కదా.
తాగడం వల్ల అంటున్నారు, తాగడం వల్ల లివర్ డ్యామేజ్ ఉంది, అది రికవర్ అవుతుంది అని చెప్పారు డాక్టర్లే చెప్పారు, దానివల్ల ఏం ప్రాణాపాయం లేదని. కానీ ఈయనకి ఇక్కడ బీపీ సపోర్ట్ చేయట్లేదు కదా.
పోయినా అంటే ఇప్పుడు బాబు నువ్వు ఏమైనా అయిపోయింది ఏదో అయిపోయింది రా, మనం అయిపోయింది అయితే చేంజ్ చేయలేము.
ఇప్పుడు మనమైతే చూపించినాం రికార్డులు అయితే ఏమున్నాయో.
సో నువ్వేం
18th రోజు జాయిన్ అయ్యారు, 19th రోజు పెద్ద హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ తీసుకుపోయారు. సో 1 వీక్ బిఫోర్ అనేది అయితే మాట అయితే అబద్ధము. అది జస్ట్ వాళ్ళ నోటి నుంచి చెప్పాలి, మీకు ప్రూఫ్ చేయాలని మేమైతే తీసుకొని వచ్చినాము. అండ్ Babbu నీకైతే అందరు సపోర్ట్ ఉంటుందిరా, మన సబ్స్క్రైబర్స్ అందరు సపోర్ట్ ఉంటుంది, ఇమ్రాన్ అన్న సపోర్ట్ ఉంటుంది, మేమందరం ఉంటాము. మీరు ధైర్యం ఎప్పుడు కోల్పోవద్దు, చూసుకోవాలా రెస్పాన్స్.
ఆల్రెడీ చిన్న ఏజ్లోనే ఇంటి బాధ్యత మొత్తం వాడి మీద ఎత్తామని ఇప్పటికీ బాధపడుతున్నాం.
అదే
నా హెల్త్ బాగోదు, రోజులా ఉన్నామంటే Babbu వల్లనే అని. కానీ ఇప్పుడు మొత్తం బాధ్యత అంతా ఆడి మీద పడిపోయింది.
ఎందుకంటే మేము అందరం ఉన్నాము, అన్నీ ఉన్నారు. ఈ విషయంలో అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా అంటే అర్థం చేసుకున్న వాళ్ళు చాలామంది.
అంటే మీరు ఏం టెన్షన్ తీసుకోకండి అంటే ఆయనకి ఆయన్ని లవ్ చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయనకున్న ఫ్యాన్ బేస్ ఏ యూట్యూబర్ కూడా లేడు. ఆడు అంత చిన్న ఏజ్లో ఊహ తెలియని ఏజ్లో నుంచి ఆడు ఎంతో మందిని ఎంటర్టైన్ చేసిండు, ఎంతో మందికి అది చేసిండు. అన్న సపోర్ట్ వల్ల ఆయనకి ఈరోజు ఒక మంచి మీరు ఏం బాధపడకండి, వాళ్ళు ఉంటాడు, వాడు చూసుకుంటాడు అండి.
కానీ ఆడికి డాడీ లేని లోటు ఎవరు తీరుస్తారమ్మా? ఎవరిని డాన్నానైతే పిల్లేడు కదా.
అరే మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళ కోసం ఏమన్నా మాట్లాడు.
ఎవరెవరైతే నాకు సపోర్ట్ చేసినారో అండ్ అన్నకు సపోర్ట్ చేసినారో వాళ్ళకి thank you so much అనమాట. ఏదైతే రూమర్స్ నా పైన లేపినారో వాళ్ళందరినీ తొందరగా పడతాం. ఏదైతే నిజాలు ఉన్నాయో అవి కూడా బయట పెడతాము. సో వెయిట్ చేయండి, బట్ టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు అందరు బయట పడతారు.
అందరూ నాకు ఇచ్చిందని చెప్పారు.
And thank you so much and thank you Imran అన్న, ఎందుకంటే నన్ను చిన్నప్పటి నుంచి చూసుకున్నావు అండ్ స్టిల్ I hope ఇప్పటికి కూడా చూసుకుంటావు అని చెప్పి నమ్మకం ఉంది. And thank you so much subscribers, మీకు కూడా. మీరు ఇంకా ఈ టైంలో మీరు ఇంకా సపోర్ట్ చేయాలి నాకు. నేను ఇంకా సో ఇప్పుడైతే ఏం చేయలేను, కొన్ని రోజుల తర్వాత అయితే మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేస్తా, ఇంకా లవ్ అండ్ సపోర్ట్ చేయాలన్నమాట. సో ఇంకా అంతే, ఏం చెప్పాను.